అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. టీమిండియా అద్భుత విజయం సాధించింది. సెమీస్లో అద్భుతంగా ఆడి వారి బ్యాటింగ్లో 170 రన్స్ కొట్టి అద్భుతంగా ముందు పోయిన టీమిండియా విజయాల్లో కీలక పాత్ర పోషించిన ఆటగాళ్ళు గురు శిష్యులు సూర్యకుమార్ యాదవ్, అదేవిధంగా రోహిత్ శర్మ. ఈ ఇద్దరు గురు శిష్యులు మరి నువ్వా నేనట్టుగా ఒక విధ్వంసం ఆట ఆడకుండా కూల్గా నిదానంగా చూసుకొని ఆడుకొని ఇద్దరు కూడా మంచి స్థాయిలో మరి టీమును స్కోర్ను పెట్టడం చెప్పుకోవచ్చు. అయితే వాస్తవానికి 30 పరుగులకే 2 వికెట్లు కోల్పోయి కష్టాల్లో ఉన్నటువంటి టీమిండియాని తప్పకుండా ఇద్దరు ఆదుకొని 70 పైన భాగస్వామ్యం నిర్మించుకొని మంచి స్థాయిలో పెట్టరని చెప్తున్నారు సోషల్ మీడియా ఫ్యాన్స్. ఇక ఈ గురు శిష్యులు చాలా అరుదుగా ఆడేది, ఎందుకంటే ఇద్దరు కూడా మరి ఎప్పుడు కూడా కలిసి దరిదాపు ఆడరు. ఎందుకంటే రోహిత్ శర్మ ఓపెనర్గా వచ్చి దరిదాపు మరి త్వరగా అవుట్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే మరి మంచి స్కోర్ చేసి లేదా త్వరగా అవుట్ అయ్యి మరి వెళ్ళిపోతూ ఉంటాడు. తర్వాత వచ్చినటువంటి సూర్యకుమార్ యాదవ్ ఇన్నింగ్స్ని నిర్మించుకొని ముందుకు పోతూ ఉంటాడు. ఇక ఈ క్రమంలో వీళ్ళిద్దరికి వచ్చినటువంటి అవకాశం మరి మంచి పరిపూర్ణంగా ఆడి ఒత్తిడిని జయించి ఎంతో ఎక్స్పీరియన్స్ ఆటగాళ్ళు కాబట్టి తప్పకుండా మరి కీలకంగా ఆడి టీమిండియాలో విజయపాత్ర పోషించారని చెప్పి ఈ గురు శిష్యులు ఫైనల్లో కూడా తప్పకుండా బ్యాట్తో రాణించాలని చెప్పి కనీసం ఒక 40-50 రన్స్ అన్న ఇద్దరు నుంచి బ్యాట్తో రావాలని చెప్పి కూడా మరి ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఎందుకంటే హిట్టింగ్ ఎబిలిటీగా వీళ్ళకి మించిన వాళ్ళు ప్రస్తుతం టీమిండియాలో ఎవరు లేరు. ఎందుకు సిక్స్లు కొట్టాలంటే వీళ్ళ తరఫునే కాబట్టి తప్పకుండా ఈ ఇద్దరు బ్యాట్స్మెన్లు కనుక సౌత్ ఆఫ్రికా మీద ఆడితే మాత్రం విజయం మన వైపే అని చెప్పి చెప్తున్నారు. మరి ఆ క్రమంలో ఈ క్రమంలో మరి టీమిండియా ఈ స్టార్ ఆటగాళ్ళు తప్పకుండా ఈ గురు శిష్యులు అద్భుతంగా ఆడాలని చెప్పి మరి సెమీస్లో మరి ఎలా అయితే ఆడారో ఫైనల్ కూడా అదే విధంగా ఆడి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం.